నా టీత్ ఊడింది, ఇంకో టీత్ వస్తుంది. ఇది నేను పిల్లో కింద పెట్టుకుంటున్నా, అందుకు టూత్ ఫెయిరీ వచ్చి నాకు బహుమతిని ఏమైనా ఇస్తుంది. Tooth tooth fairy tooth fairy tooth fairy నాకు ఒక సూపర్ రోబోట్ కారు కావాలి.
ఎవరొచ్చి? ఎవరు చెప్పారు?
టూత్ ఫెయిరీ
నీకెవరు చెప్పారు అట్లా చేస్తే పిల్లో కింద పెడితే టీత్ ఎవరో బహుమతి ఇస్తారని ఎవరు చెప్పారు నీకు?
పెప్పా పిగ్ చూసా,
పేపర్ పిక్ చూసావా?
దాంట్లో వచ్చింది.
ఆహా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వన్ థర్టీ అవుతుంది. నేను శారీ కొంగు ముళ్ళు కంప్లీట్ అయిపోయేలోపు బెన్నీ అయితే నా పన్ను ఊడుతుంది అని చెప్పానని చేతులు పెట్టకూడదు. వాడైతే ఏడుస్తూ ఉండాడు. చూసేసరికి పన్ను అయితే ఊడిందండి. ఏంటిదో మరి ఆ పన్ను, ఇరిగిన పన్ను పిల్లో కింద పెట్టుకుంటే ఏదో బహుమతులు ఇస్తారని చెప్తున్నా. నాకైతే అర్థం కావడం లేదు. ఏదో పేపర్ పిక్లో టీవీలో చూశాడంట, అది చెప్పడానికి నిద్రలో లేసాడండి. చూడండి వన్ థర్టీ అవుతుంది నైట్ అయితే ఇప్పుడు.
అలాగా కొనుక్కుంటే దొరుకుతుంది ఫ్రెండ్స్. పొద్దున చూడగానే ఉంటుంది ఫ్రెండ్స్.
పడుకో, సరిగా పడుకో. ఆ పన్ను అయితే వాడు అదిగోండి అదిగోండి చూడండి ఫ్రెండ్స్, పిల్లో కింద పెట్టుకున్నాడు వాడు పన్ను. మీరైతే ఏం చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు. వాడేందో పిల్లో కింద పెట్టుకుంటే బహుమతులు వస్తాయని చెప్తున్నాడు. పన్ను ఊడిన దగ్గర నొప్పిగా ఉందంటున్నాడు. ఏం చేయాలో కామెంట్లో చెప్పండి, నాకైతే తెలియదు. అదిగోండి అదిగో పన్ను ఊడక ముందే అక్కడ పన్ను వస్తుంది వాడికి, చూడండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, బాయ్. చిన్ను నిద్రపోతున్నాడు, చిన్ను వాళ్ళ డాడీ కూడా నిద్రపోతున్నాడు. బెన్నీ నేనే మెలకుగా ఉన్నాము. రేపు సెకండ్ సాటర్డే కదా, హాలిడే ఉంది, అందుకే.
ఈ రోజే హాలిడే ఫ్రెండ్స్. మా మమ్మీ ఊరికే జోక్ చెప్తూ ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్.
ఈ మంత్లో మేమైతే హాస్పిటల్కి వెళ్ళాలండి బెన్నీని తీసుకొని. బెన్నీకి హెల్త్ ఇష్యూ ఉంది కదా, అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఖచ్చితంగాను. అపాయింట్మెంటు ఈ మంత్ లాస్ట్లోనే ఉంది. Okay friends, okay friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటా సింబల్ని కూడా నొక్కండి. Okay, thank you friends, thank you, thank you. మేమైతే పడుకుంటున్నాము, మళ్ళీ రేపు ఉదయాన్నే లేవాలి, చాలా పనులు ఉన్నాయి, ఇంకా చీరలు చాలా ఉన్నాయండి. ఓకే, గుడ్ నైట్ అండి.